నమస్తే మామ, నన్ను సపోర్ట్ చేస్తున్న వాళ్ళందరికీ thank you, thank you so much. అలాగే నేను ఇవాళ మరొక వ్లాగ్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ వ్లాగ్ ఏంటి అంటే మళ్ళీ ఇంకొక చరిత్ర గల ఒక ఆలయం గురించి. ఈ ఆలయము మా ఊరికి ఒక 40-45 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది కడప డిస్టిక్లో, అంటే పుష్పగిరి టెంపుల్ పేరు. సారీ, మీకు అందరికి తెలిసే ఉంటుంది. నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఈ టెంపుల్ గురించి ఒక ఐడియా ఉంది. మేబీ తెలిసి ఉంటే ఓకే, తెలియకపోతే నా వీడియో ద్వారా తెలుసుకుంటారని ఆశిస్తున్నాను అనమాట. అలాగే ఇది కడప డిస్టిక్, కడపకి దగ్గరగా అంటే ఒక 16 కిలోమీటర్ల దూరంలో నియర్ టు కాజీపేట్ మండలం అనమాట. కాజీపేట దగ్గరలో ఉంటుంది. ఈ టెంపుల్ చాలా చాలా పురాతనమైనది. ఈ టెంపుల్కి ఉన్న చరిత్ర ఇప్పటిది కాదు, వేల సంవత్సరాల నాటిది. అలాంటి ఈ టెంపుల్ గురించి ఇవాళ తెలుసుకోబోతున్నాం. ఇది ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక క్షేత్రం. ఇవాళ నేను ఇక్కడికి వెళ్ళడానికి కారణం ఏంటంటే, కార్తీక మాసం తర్వాత వచ్చే పొలిపాడ్యమి రోజున అక్కడికి వెళ్ళి నదిలో స్నానం చేసేసి ఆ నదిలో దీపాన్ని పెట్టేసి అక్కడి నుంచి శివకేశ్వర దర్శనం చేసుకుంటే మంచిదని భావించి అక్కడికి వెళ్ళడం జరిగింది. అందుకే నేను ఈ వీడియో ద్వారా మీకు ఈ చరిత్రను తెలియజేయాలనుకుంటున్నాను. సో వీడియో చివరి వరకు మొత్తం చూసేయండి. చూసిన తర్వాత మీకు ఏమనిపించింది అనేది కింద కామెంట్లో చెప్పేసేయండి. మనమైతే ఇప్పుడు పుష్పగిరికి వచ్చేసాం. పెన్నా నది ఒడ్డున పర్వతాల మధ్యలో ఉన్న ఈ పురాతన ఆలయ సముదాయం వేల చరిత్రను కలిగి ఉంది. ఇది సాధారణ ఆలయం కాదు, ఇది ఒక హరిహర క్షేత్రం. అంటే శివపార్వతి దేవాలయాలు ఉన్నట్టుగానే విష్ణుమూర్తి గుడులు కూడా ఉన్నాయి. మరి ఈ పుష్పగిరి ఎందుకు అంత ప్రత్యేకం, దాని వెనుక ఉన్న పురాణాలు, చరిత్ర, కళా నిర్మాణం ఏమిటో ఈ వ్లాగ్లో చూద్దాం. మీరు ఇప్పుడు చూస్తున్న ఈ ప్రాంతం ఇదే పుష్పగిరి. ఇతిహాస ప్రకారం ఇది దక్షిణ భారతదేశంలోని అత్యంత పురాతన ఆధ్యాత్మిక విద్యా కేంద్రాల్లో ఒకటి. పురాణాలు ఈ ప్రాంతం ఒకప్పుడు పుష్పాలతో నిండిన కొండ అయి ఉండేది, అందుకే ఈ పేరు పుష్పగిరి అని చెబుతున్నాయి. పెన్నా నదిగా పిలువబడే ఈ పినాకిని నది కడప, అనంతపురం, నెల్లూరు జిల్లాల గుండా ప్రవహించే ఒక ప్రధాన నది. ఈ నది పుష్పగిరికి చాలా ప్రత్యేకమైన దైవికతనిస్తుంది. స్థానిక ఉపనదులు, వాగులు అనగా కొండ ప్రాంతాల నుంచి వచ్చే చిన్న చిన్న వాగులు, చిన్న చిన్న జలపాతాలు వర్షాకాలంలో వీటి ప్రవాహం పెరిగి నది దగ్గర సహజ సంగమం ఏర్పడుతుంది. అందుకే ఇది నదీ సంగమం అని కూడా పిలువబడుతుంది.
ఈ పుష్పగిరి సంగమం అనేది పెన్నా నది పవిత్ర జలాలు, వాగులు, జలాశయాలు, అమృత సరోవరం ఇవన్నీ కలిసే ఆధ్యాత్మిక సంగమం. అందుకే ఈ పుష్పగిరికి ఇంత ప్రత్యేకత ఉంది. చెన్నకేశవ స్వామి గుడి కిందుగా ప్రవహించే ఈ నది యుగాలుగా భక్తుల్ని దీవిస్తోంది. సంగమం వద్దే ఉన్న అమృత సరోవరం పుష్పగిరి క్షేత్రానికి ప్రత్యేక చారిత్రక విలువనిస్తుంది. నది మీద కనిపించే రాతి నిర్మాణాలు, పక్కనే ఉన్న దేవాలయాలు ఇవన్నీ పుష్పగిరిని ఒక ఆధ్యాత్మిక సహజ సౌందర్యంగా నిలబెడతాయి. ఈ సంగమంలో స్నానం చేస్తే పాపాలు నివృత్తి అవుతాయని, ఆరోగ్యం లభిస్తుందని నమ్ముతారు. ఈ ఆలయానికి ఒక అద్భుతమైన కథ ఉంది. దేవతలు అమృతాన్ని గరుడుడితో తీసుకెళ్తుండగా ఒక బొట్టు ఇక్కడ పడుతుంది. అది పడిన చోట అమృత సరోవరం ఏర్పడిందని చెబుతారు. స్థానికులు విశ్వసించేది ఏంటంటే ఈ సరోవరంలో స్నానం చేస్తే శరీరం, మనస్సు శుద్ధి అవుతాయట. ఇదే కారణంగా శివుడు మరియు విష్ణువు ఇద్దరు ఇక్కడ నిలయమై ఉన్నారని కూడా చెబుతారు. ఇంకా ఒక కథ ప్రకారం శివుడి పాదముద్ర రుద్రపాదం, విష్ణువు పాదముద్ర విష్ణుపాదం ఇక్కడ కనిపిస్తాయి. ఇవి ఈ క్షేత్రానికి మరింత పవిత్రతనిస్తాయి. ఈ ఆలయానికి ఉన్న శిల్పకళా సౌందర్యం చాలా అద్భుతమైనది. 7వ శతాబ్దం నుండి ఇది ఒక శైవ వైష్ణవ పీఠంగా ఉంది. మొదటగా ఇక్ష్వాకులు, తర్వాత చాళుక్యులు, చోళులు, రాష్ట్రకూటులు, చివరగా విజయనగర సామ్రాజ్యం ఇక్కడ ఆలయాలను నిర్మించారు. చోళరాజులు నిర్మించిన శైలి ఇక్కడ ఎంత చూసినా విసుగురాదు. కాకతీయుల కాలంలో శిల్పకళ మరింత అభివృద్ధి చెందింది. విజయనగర సామ్రాజ్యం ఆలయ సముదాయాన్ని విస్తరించింది, గోపురాలు నిర్మించింది. మొత్తానికి పుష్పగిరి అనేది అనేక రాజ్యాల కళా సంకలనం. ఈ ఆలయం మీద చెక్కిన శిల్ప సౌందర్యం, ద్రవిడ శైలి, వేచర శైలి, కాకతీయ శిల్పకళ అన్ని కలిసిన ప్రత్యేక నిర్మాణం కనిపిస్తుంది. ఇది కేవలం ఆలయం మాత్రమే కాదు, పెన్నా నది ఒడ్డున ఉండడం వలన ఇక్కడ సూర్యోదయం, సూర్యాస్తమయం అద్భుతంగా కనిపిస్తాయి. పర్వతాలు, నీరు, దేవాలయాల శిల్పం మూడు కలిసి ఈ ప్రాంతాన్ని ఒక దైవిక చిత్రకళగా మార్చేస్తాయి. ఈ ఆలయంలో ఒకవైపు చెన్నకేశవ స్వామి కొలువు ఉండగా మరొక వైపు ఆ శివయ్య కొలువు ఉండడం అద్భుతం. ఇక్కడ సరోవరానికి అనగా ఈ నదికి మరొక చరిత్ర కూడా ఉంది. ఒకసారి గరుడు ఇంద్రలోకం నుంచి అమృతాన్ని తీసుకెళ్తూ ఉన్నప్పుడు ఒక చుక్క ఇక్కడ పడిందని, అది పడిన వెంటనే అక్కడ నీరు పవిత్రమైన సరోవరంగా మారిపోయింది. కొన్ని రోజుల తర్వాత తన దురదృష్టమైన జీవితంతో విసిగిపోయిన ఒక వృద్ధ రైతు ఆత్మహత్య చేసుకోవడానికి ఈ సరోవరంలో దూకాడు. కానీ ఆశ్చర్యం ఏంటంటే అతను నీటిలో నుండి పైకి వచ్చినప్పుడు పూర్తిగా యువకుడిగా మారిపోయాడు. దీంతో మంత్రముగ్ధుడైన ఆ రైతు తన భార్యను, తన ఎద్దులను కూడా సరోవరంలో ముంచేశాడు. వారు కూడా యవన రూపంలోకి మారిపోయారు. ఈ వార్త ఊరుకోకుండా పుష్పగిరి ప్రాంతం అంతా, ఆ తర్వాత దూర ప్రాంతాల వరకు వ్యాపించింది. చుట్టుపక్కల ప్రజలు యువకులవ్వాలనే ఆశతో సరోవరానికి గుంపులుగా రావడం మొదలుపెట్టారు. ఈ విషయం సత్యలోకానికి అంటే బ్రహ్మలోకానికి చేరింది.
అప్పుడు ఆ బ్రహ్మదేవుడు విష్ణువును మరియు శివుడిని ప్రార్థించాడు, ఈ అమృత ప్రభావాన్ని నియంత్రించమని కోరగా శివకేశవులు ఆంజనేయుడిని పిలిచి అమృత సరోవరాన్ని మూసివేయమని ఆజ్ఞాపించారు. ఆంజనేయుడు ఒక కొండను తీసుకొని సరోవరంలో పడేశాడు. కానీ ఆశ్చర్యం ఏంటంటే ఈ కొండ నీటిలో మునగకుండా పువ్వులా తేలుతుంది. అప్పుడు ఆ శివకేశవులు తమ పాదాలతో ఆ కొండను ఇరువైపులా తొక్కి స్థిరపరిచారు. శివపాదముద్ర రుద్రపాదంగా ప్రసిద్ధి చెందింది. విష్ణుపాదముద్ర విష్ణుపాదంగా పేరు పొందింది. ఇది నేను ముందు మీకు చెప్పాను కదా, అదే అన్నమాట. ఇప్పుడు కనిపిస్తున్న ఈ చిన్న ఆలయానికి ద్వారానికి ఈ గుంత ఉంటుందన్నమాట పైన. ఆ గుంట నుండి కింద ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా కింద ఒక గుంత ఉంటుంది. ఆ గుంటలో మనం రాయేస్తే ఏదైనా కోరిక కోరుకొని అది నెరవేరుతుందని ఇక్కడ భక్తుల నమ్మకం. నేను ట్రై చేశాను అనమాట. 3 రాళ్లలో లాస్ట్ రాయి చాలా గట్టి కోరుకొని వేసాను. లాస్ట్ రాయి పడ్డది. ఆ తర్వాత మా ఫ్రెండ్ కూడా ట్రై చేశాడు, వాడు 2 రాళ్ళు పడ్డాయి. ఆ దేవుడి దయతో ఆ శివయ్య, ఆ శివకేశవులు ఇద్దరు కలిసి నా కోరిక నెరవేరుస్తారని అనుకుంటున్నా. చూద్దాం మరి. నేను ఇక్కడికి వచ్చిన ప్రతిసారి కూడా ఆ క్లైమేట్ కూడా నాకు సహకరిస్తుందని అనుకుంటున్నా. లాస్ట్ టైం వచ్చినప్పుడు ఇదే టైంకి ఫుల్గా అంటే ఫుల్ క్లౌడీ ఉన్న లైట్గా వర్షం పడింది. ఈసారి ఫుల్ క్లౌడ్స్ వచ్చేసాయి. ఎండ వచ్చింది కానీ మళ్ళీ క్లౌడీగా మారిపోయింది. చాలా చాలా మబ్బులు వచ్చి చాలా ప్రశాంతంగా దర్శనం అయ్యే విధంగా ఎటువంటి చిరాకు లేకుండా చాలా బాగా జరిగింది అనుకుంటున్నాను. ఆలయం నుంచి తిరిగి వెళ్ళే దారిలో ఈ యొక్క టిఫిన్ సెంటర్ ఉంది. చాలా చాలా అద్భుతంగా ఉంటుంది దోశ. చాలా రీజనబుల్ ప్రైస్లో పల్లెటూరులో ఆ వాతావరణానికి తగినట్టు చెట్ల మధ్యలో కూర్చొని ఆ గుడిసెలో ఆ దోశలు వేస్తుంటే ఆ దోశలు మనం తిని చాలా చాలా మంచిగా ఫీల్ అవుతాం అనమాట. కుదిరితే మీరు అక్కడికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఇక్కడ ఒకసారి ట్రై చేయండి. దోశ టేస్ట్ అండ్ రీజనబుల్ చాలా బాగుంటాయి, అది కూడా కట్టెల పొయ్యి మీద. సో ట్రై చేయండి ఒకసారి. ఫైనల్గా నా దర్శనం అన్నీ అయిపోయి చేసుకుని రిటర్న్ స్టార్ట్ అయిపోయాను. ఇక్కడ ఉత్సవాలు కూడా ప్రతి సంవత్సరం మార్చి ఏప్రిల్ నెలలో చాలా చాలా అద్భుతంగా జరుగుతాయి. ఇక్కడ శివరాత్రి, శ్రీరామనవమి మరియు వైకుంఠ ఏకాదశి ఎంతో అద్భుతంగా జరుగుతాయి. మీరు కడప జిల్లా లేదా రాయలసీమ ప్రాంతం వస్తే ఈ పవిత్ర క్షేత్రాన్ని ఖచ్చితంగా సందర్శించండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక చరిత్ర వ్లాగ్స్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Love you all. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.